ఇటువంటి గొప్ప మహా ఆదర్శప్రాయమైన మా తల్లిగారు బాదం సరోజినీదేవి గారు, Badam Ramaswamy గారు, బాబాయ్ గారు, వీరు మాకు చాలా సంవత్సరాల కుటుంబ సన్నిహితులుగా మా నాన్నగారితో సమకాలికులుగా ఉండి మాకెంతో ఆదర్శప్రాయంగా నిలిచారు. ఈరోజు మేము ఏ కొంత మంచి పనులు చేశామంటే కేవలం వారిని ఆదర్శంగా తీసుకుంటూ ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నాము. ఇటువంటి మహాత్ములు జన్మించిన గడ్డపై మనం కూడా జన్మించడం అనేది మనది జన్మాంతర సుకృతంగా భావిస్తాను నేను. ఒక చిన్న కవిత. బ్రతుకు బ్రతుకు పరుల కొరకు బ్రతుకు, మంచి అదే నిజమైన బ్రతుకు, మానవత్వమే దైవత్వంగా బ్రతుకు, మంచి విలువ తెలుసుకుని బ్రతుకు, అంతరాత్మను మేల్కొల్పి బ్రతుకు, అంతరార్థాన్ని తెలుసుకుని బ్రతుకు, మానవ సేవే మాధవ సేవగా బ్రతుకు, ఏ ఒక్కరికి మంచి చేయని బ్రతుకు అది మృతప్రాయమైన బ్రతుకు, అందరి మేలు కొరకు బ్రతుకు అది నిజమైన మంచి మనిషి బ్రతుకు, అదే మా మంచి బ్రతుకు, అదే ఆదర్శప్రాయమైన విలువైన బ్రతుకు, మరణించి జీవించి బ్రతుకు, అదే మా నాన్నగారి ఆశయము, మా పెద్దల ఆశయము, మా ఇంకొక నాన్నగారు Badam Ramaswamy గారు. వీరంతా కూడా మాకు చిన్నతనం నుంచి ఇటువంటి మంచి పనులు చేయాలని ప్రతి నిమిషం కల్పిస్తూ వినిపిస్తూ ఈరోజు ఇటువంటి వేదిక పైన నన్ను పిలిచి వాళ్ళ కూతురుగా, ఒక మహిళగా ఒక ఆశీస్సులు అందించడానికి ఈరోజు ఇటువంటి వేదికలో నా సత్కారం అందించినందుకు మీ అందరికీ కూడా నమస్కారాలు అంది అందజేస్తూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో పాటు చక్కటి ఆరోగ్యంతో ఇంకా వారు ఎన్నో సంవత్సరాలు జీవించి ఇటువంటి మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మీ Lakshmi Mohan.
బ్రెయిన్ హ్యామరేజ్ అయ్యింది. బట్ ఆ బ్రెయిన్ హ్యామరేజ్ అయిన తర్వాత నేను మాటలు మర్చిపోయాను. మా ఒక two years I couldn't speak. I I I think నేను మళ్ళీ ఆ నేర్చుకొని మళ్ళీ డాన్స్లో ఎదిగాను. And sir, thank you very much for giving me this opportunity. And with Shruthilaya Academy, Badam Ramaswamy గారు, బాదం Saroja Devi గారు ఇద్దరు వాళ్ళు ఆయనతో పాటు ఉన్నారని అని అనుకుంటాను. Thank you very much.